పశ్చిమ బెంగాల్లో సార్వత్రిక ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఐదో దశలో ఎన్నికలకు బెంగాల్ సిద్ధమైంది. పదేళ్లుగా రాష్ట్రంలో చక్రం తిప్పుతున్న టీఎంసీకి చెక్ పెట్టేందుకు బీజేపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ప్రధాని మోదీ, అమిత్ షా, నడ్డా సహా స్టార్ క్యాంపెయినర్లు రాష్ట్రంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇక కాంగ్రెస్ కూడా ప్రచారం హోరెత్తిస్తోంది. మరి ఐదో దశ పోలింగ్ జరగనున్న పశ్చిమ బెంగాల్లో ఎన్నికల సరళి ఏ విధంగా ఉందో ఇవాల్టి స్టేట్ స్కాన్లో చూద్దాం.
రాయల్ బెంగాల్ టైగర్కు ప్రసిద్ధి, సుందర్బన్ అడవులకు నెలవు పశ్చిమ బెంగాల్. జాతీయోద్యమ నాయకులు, విజ్ఞానవేత్తలు, సంఘ సంస్కర్తలు జన్మించిన నేల పశ్చిమ బెంగాల్. రాజకీయంగా రాష్ట్రాన్ని శాసించిన కమ్యూనిస్టుల నుంచి టీఎంసీ అధికారం చేపట్టి మమతా బెనర్జీ సీఎంగా కొనసాగుతున్నారు. అయితే 42 లోక్సభ స్థానాలు ఉన్న బెంగాల్లో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మొత్తం 7 దశల్లో ఎలక్షన్ నిర్వహిస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం. 42 లోక్సభ సీట్లలో ఇప్పటికే 18 స్థానాలకు ఎన్నికలు ముగిశాయి. ఇక ఐదో విడత పోలింగ్కు సిద్ధమవుతోంది. ఈ నెల 20న 7 ఎంపీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఇక మరో 2 దశల్లో 17 సీట్లకు ఎన్నికలు నిర్వహించనుంది కేంద్ర ఎన్నికల సంఘం. దీంతో అన్ని పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఈ నెల 20న పశ్చిమ బెంగాల్లోని బాన్గావ్, బరాక్పూర్, హౌరా, ఉల్బెరియా, శ్రీరాంపూర్, హుగ్లీ, ఆరంబాగ్ లోక్సభ సీట్లలో పోలింగ్ జరగనుంది. ఈ 7 స్థానాల్లో అన్ని పార్టీలు, స్వతంత్రులు కలిపి మొత్తం 88 మంది బరిలో ఉన్నారు. అత్యధికంగా బాన్గావ్ నుంచి 15 మంది పోటీలో ఉన్నారు. అలాగే కీలక నేతలు బరిలో ఉండటంతో గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి పార్టీలు. ఈ 7 స్థానాల్లో తమ అభ్యర్థుల తరపున సీఎం మమతా బెనర్జీ, టీఎంసీ నేత అభిషేక్ బెనర్జీ ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. హుగ్లీలో ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు బీజేపీతో అంటగాగుతున్నాయని విమర్శించారు. బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి కౌంటర్ ఇస్తున్నారు బీజేపీ నేతలు. ప్రధాని మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా సహా ఎన్డీఏ కీలక నేతలు ప్రచార పర్వం కొనసాగిస్తున్నారు. బరాక్పూర్లో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచార సభలో ప్రసంగించారు. పశ్చిమ బెంగాల్లో టీఎంసీ అవినీతికి పాల్పడిందని ఆరోపించారు ప్రధాని. హుగ్లీలో ప్రచార సభలో మమతా ప్రభుత్వంపై అమిత్ షా విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో కేంద్రం పేదలకు అందిస్తున్న పథకాలపై మమతా ఫోటో ముద్రించుకుంటున్నారని అన్నారు.
बंगाल की ये धरती, बैरकपुर की ये धरती इतिहास रचने वाली धरती है।
आजादी में अहम भूमिका निभाने वाली धरती है, लेकिन टीएमसी ने इसका क्या हाल बना दिया है। एक समय था जब बंगाल में एक से बढ़कर एक नए वैज्ञानिक खोज हुआ करती थी। आज टीएमसी के राज में जगह जगह बम बनाने की होम इंडस्ट्री चल रही है।
अरे ममता दीदी फोटो चिपकाने की जगह मोदी जी 5 किलो भेज रहे हैं, तुम और 2 किलो दे दो। देना चाहिए या नहीं? अरे देना छोड़ो, मोदी जी ने गरीबों के लिए भेजा हुआ चावल ममता की सिंडिकेट बाजार में बेच देती है, बाजार में बेच देती है।
ఇక బెంగాల్లో తమ అభ్యర్థుల తరపున కాంగ్రెస్ అగ్రనేతలు ప్రచారం చేశారు. సుజాపూర్ ఎన్నికల సభలో ఎన్డీఏ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే. ఈడీ, సీబీఐతో ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిపక్షాలను బెదిరిస్తోందన్నారు.
चाहे वो टीएमसी हो, चाहे कांग्रेस के हो, चाहे बीआरएस के हो, चाहे टीएमसी के हो, किसके भी हो, डीएमके का हो, कोई भी हो, उसको तोड़ तोड़ के लेते हैं और कहते हैं ये कांग्रेस में, अपोजिशन पार्टी में सब भ्रष्ट लोग भरे हैं। और बोला हम लोगों को आके उसने बोला साहब बहुत तंग करे मुझे, यहां तक आ गया मुझे सता रहे ईडी वाले, सता रहे आई ये अपने इनकम टैक्स वाले, सता रहे ये ईबीसी वाले, तो इसीलिए मुझे जाना पड़ता है।
నేతల మాటల తూటాలతో బెంగాల్ ఎన్నికల ప్రచారం వేడి పుట్టిస్తోంది. మరి బెంగాల్ ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతారో చూడాలి. Bureau report, Doordarshan news.